వాక్యభాగము ధ్యానం చేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ క్యారెక్టర్స్, ఒక్కొక్క క్యారెక్టర్లో ఉన్న గుడ్ క్వాలిటీస్ అని చెప్పి మనం ఒక్కొక్కటి చూస్తూ ఉన్నాం. ఇది చూస్తుండగా ఈరోజు జీవిత శైలిలో ఉన్నటువంటి పలు చిక్కులకు, పలు సమస్యలకు బైబిలులో మార్గముంది. ఇప్పుడు పోయిన ఎపిసోడ్లో మనం చూశాం, మీ అందరికీ తెలుసు, భార్యాభర్తల మధ్య అనుబంధం, రిబ్కాను గూర్చి. నేను రిబ్కాను గూర్చి అధికంగా ధ్యానిస్తున్నాను. కారణం ఏంటంటే ఆమె దగ్గర అన్ని క్వాలిటీస్ సంతరించుకున్న సమీపములో ఒక సోషల్ మీడియాలో ఎంతో ముఖ్యమైన కార్యము వెతకడం జరిగింది. అనేకులు చెప్పుకునేటువంటిది, కానీ అదొక అవసరం లేని విషయమని నేను అనుకుంటున్నా. కానీ అనేకుల చేత అది మాట్లాడడం జరిగింది. అదొక ప్రక్క ఉంచుదాం. దేని గూర్చి అని అడిగినట్లయితే ఈ టూ కే కిడ్స్ అని చెప్తూ ఉన్నారు. ఈ రెండు వేల తర్వాత పుట్టినటువంటి బిడ్డలు, ఈ పిల్లల యొక్క యాక్టివిటీస్ ఈ టూ కేకి ముందు రెండు వేలకు ముందుగా ఉన్న పిల్లలు నైంటీస్ ఎయిటీస్లో పుట్టిన బిడ్డల కంటే వీరెంతో వేగంగా ఉన్నారు. వీరి యొక్క కార్యాలన్నీ కూడా ప్రమాదకరమైనవిగా ఉన్నాయి. దేనికి కూడా ఒక భయం లేకుండా ఉన్నారు. వారు ఆడేటువంటి ఆటలు కానివ్వండి, వారి జీవితంలో వారు ఎదుర్కొనే కొన్ని కార్యాలు కానివ్వండి, అవన్నీ కూడా ఒక నెగటివ్ రిజల్ట్ ఇస్తున్నాయి అని చెప్పి ఈ నైంటీస్ ఎయిటీస్లో ఉన్నవారికి అంతకుముందున్నటువంటి సెవెంటీస్ సిక్స్టీస్లో ఉన్న తల్లిదండ్రులు దిగులు చెందుతున్నారు, భయపడుతున్నారు. ఇటువంటి కొన్ని కార్యాలు జరుగుతున్నాయి. నేను ఈ యొక్క యవనస్తులకి అడ్వైస్ ఎప్పుడు ఇవ్వకూడదనుకుంటాను. కారణం ఏంటంటే అడ్వైస్ వారు ఇష్టపడనిది. ఆ అడ్వైస్ ఎప్పుడూ వారు ఇష్టపడడం లేదు. కానీ ఈ రోజు ఉన్నటువంటి కాలఘట్టములో అడ్వైస్ అని చెప్పకుండా ఆచరణాత్మకంగా జరిగేటువంటి సంభవాలు మనం పంచుకుంటే అది వారికి ప్రయోజనకరంగా ఉంటుందని నమ్ముతున్నాను. ఎందుకలా అని అడిగితే ఈరోజు నేను ప్రత్యేకించి యవన బిడ్డలు, యవనస్తులతో మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటని చెప్పి మీరు అడిగినట్లయితే ఈరోజు ఉన్నటువంటి వారి గొప్ప సమస్య ఎక్కడ ఉంది, ఏదై ఉంది అనేటువంటిది నేనొక వాక్య భాగము నుండి తీసి చదవాలనుకుంటున్నాను. ఆదికాండము పుస్తకము ఇరవై నాలుగవ అధ్యాయము రిబ్కాను గూర్చిన ఒక ముఖ్యమైన సంభవం ఉంది. అది ఏంటని మనం చూసినట్లయితే రిబ్కాను ఆ సేవకుడొచ్చి కలుసుకుంటున్నాడు. కలుసుకొని ఆ రిబ్కాకి అతను కమ్మీను కడియములను ఇస్తూ ఉన్నాడు. ఆ కార్యములను ఇచ్చిన వెంటనే ఇరవై ఎనిమిదవ వచనము ఇరవై నాలుగవ అధ్యాయం, అంతటా ఆ చిన్నది పరుగెత్తుకొని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటివారికి తెలిపాను. ఎంతో పర్టికులర్గా గమనించండి, ఒక కార్యం బయట జరుగుతుంది. ఒకరొస్తున్నారు, అతను కలుసుకొని కడియములు బంగారువి అన్నీ ఇస్తున్నాడు, కమ్మీలు ఇస్తున్నాడు. వేసుకున్న వెంటనే ఈ చిన్నది ఏం చేస్తుంది? వెనువెంటనే వాక్యం అలా చెప్తుంది, ఆ చిన్నది పరిగెత్తుకుని పోయి, నడిచి వచ్చింది పరిగెత్తుతుంది, పరిగెత్తుకుని పోయి ఇంటిలో ఆ కార్యం చెప్తుంది. ఇదియే ఇది చదవడానికి ఎంతో సాధారణంగా ఉంది. అనేకుల యవ్వనుల యొక్క జీవితంలో ఈరోజు లేనిటువంటి క్వాలిటీస్లో ఇది ఒకటి.
ఎటువంటి క్వాలిటీ అని అడిగినట్లయితే వెలుపట ఏది జరిగినా తమ ఇంటిలో ఉన్నవారికి చెప్పడం లేదు. వెంటనే వారు ఏం చేస్తున్నారని అడిగినట్లయితే ఈ కార్యమును గూర్చి ఇటువంటి సంగతులను వారి దశలో ఉన్నటువంటి స్నేహితులకు, వారికి ఎలాగుంటుంది, వీరి వంటి అనుభవమే వారికి ఉంటుంది. వీరికి ఒక పద్దెనిమిది సంవత్సరాలంటే కూడా ఉన్నటువంటి వారికి పద్దెనిమిది సంవత్సరాలే ఉంటాయి. కూడా ఉన్న కళాశాలలో ఉన్నవారు కానివ్వండి, లేక పాఠశాలలో ఉన్నవారు కానివ్వండి, వీరికే వీరి దగ్గరికి వెళ్ళి ఆ విషయాన్ని షేర్ చేయడం. బయట ఒక ఆయన ఇలా చెప్పాడు, బయట ఒక వ్యక్తి ఇలా గిఫ్ట్ ఇచ్చాడు, బయట ఉన్న ఒక వ్యక్తి నన్ను మహారూపవతి అని చెప్పాడు, అలా అని చెప్పడం జరుగుతుంది. చెప్పిన వెంటనే వారున్నారు కదండి, ఎందుకంటే వారు అరిస్టాటిల్, ప్లూటో, ఎందుకంటే కూడా వారిని చూస్తే ఎంతో గొప్ప జ్ఞానులుగా ఉంటారు. వెంటనే వారు మరొక ఆలోచన చెప్పిస్తూ ఉంటారు. ఎటువంటి ఆలోచన ఇస్తారు? రేపు నువ్వు వెళుతున్నప్పుడు అతను వస్తున్నాడా చూడు, అతనేం చెప్తున్నాడో చూడు, అతనికి నువ్వేం రిప్లై ఇవ్వాలి, ఇలా వీరు ఆలోచిస్తున్నారు. దీని ముగింపేంటి? బాగా గమనించి చూడండి. ఇది ఒక థ్రిల్. ఈ జీవితంలో ఇటువంటి కాలఘట్టములో అదే చెప్తారు. ఈ టీనేజ్ అనేది ఒక డేంజరస్ పీరియడ్ అంటారు. థర్టీన్ టు నైన్టీన్ డేంజరస్ అంటారు. ఏంటి కారణమంటే ఇది అన్నీ కూడా థ్రిల్లుగా తీసుకుంటది. చేసి చూస్తే ఏంటి, నడిచి చూస్తే ఏంటి, అక్కడికెళ్ళి చూస్తే ఏంటి, నూట పదిలో బండి నడిపి చూస్తే ఏంటి, వీలొక ప్రక్క లేపి నడిపితే ఏంటి, థ్రిల్ చేసి చూస్తే ఏమిటి. అయితే పది మందికి జరగలేదు, నాకు జరగదని చెప్పడానికి వీలు లేదు. అలా జరగడానికి పేరే యాక్సిడెంట్. మీరు ఎదురు చూడకుండా జరుగుతుంది. ఒకవేళ ఆ పది మందికి జరగలేదు, నీకు జరుగుతుంది. అయితే అది నీ జీవితాన్ని కూడా బాధించేదిగా ఉంటది. ఎంతోమందికి వెన్ను ఎముక విరిగి జీవితాంతము పడుకున్నవారున్నారు. ఏ థ్రిల్? ఏం చెప్తారు? అందరూ చేశారు, నేను చేశానంటారు. అందరూ చేశారు, వానికి జరగలేదు, నీకు జరుగుతుంది కదా, మనమెందుకు ఆ రిస్క్ తీసుకోవాలి? అందరూ దూకుతున్నారు, చావలేదని చెప్పి నేను దుమకగలనా? లేదు. పలు సమయాలలో మనము కొన్ని ఇటువంటి థ్రిల్లోనికి వెళుతున్నప్పుడు కొన్ని చోట్ల చిక్కుకుని చూస్తున్నాం. ఇదే ఈనాటి సమస్య. నేనిప్పుడున్న యవనస్తులకు చెప్తున్నా, ఎటువంటి సంఘటనను మీ తల్లిదండ్రులతో పంచుకునే ఆచరణలోకి రండి. మీ మీ తల్లిదండ్రులతో ఫ్రెండ్లీగా మారండి. ఎందుకలా చెప్తున్నానంటే ఈరోజు ఈ సమస్యలన్నీ తలెత్తి, ఈ సమస్యలన్నీ ముగిసి అది తీవ్రతకి వెళ్ళి పరిష్కరించలేని ఒక స్థితికొచ్చి చివరిగా నీకోసం వచ్చి ఒక పోలీస్ స్టేషన్లోనో లేక ఒక హాస్పిటల్లోనో నుంచునే ఒక మనిషి ఎవరని అడిగితే నీ తల్లి నీ తండ్రి మాత్రమే. మరి ఎవరు వచ్చి ఏడ్చేది లేదు, వేరే ఎవరు వచ్చి బిల్లు కట్టేది లేదు. వారే నిలిచి ఉంటారు. దాని తర్వాత కూడా నీకు టాయిలెట్కెళ్లేంత వరకు మోసి హాస్పిటల్కి తీసుకెళ్లేవారు వారే, లేదా కోర్టు కేసు అంటూ తిరిగేది వారై ఉంటారు. వారు విడిచిపెట్టలేరు. అయితే నీకు ఆ యొక్క సిచ్యువేషన్ వచ్చేంత వరకు వీరే నీకు పెద్దగా తెలుస్తున్నారు లోకంలో ఉండేవారు. నేను వీరిని వద్దని చెప్పడం లేదు. అయితే ఒకటి మాత్రం బాగా తెలుసుకో, నీ తల్లిని తండ్రిని ఏమారుస్తున్నానని తలచి నువ్వు చేసే కార్యాలు ఎన్ని పేపర్లలో చదువుతున్నాం యోచించండి, ఎన్ని ఇష్యూస్ పేపర్లో చదువుతున్నాం. మీరు తల్లిదండ్రులకు తెలియకుండా బైకులో వెళ్ళి దెబ్బలు తిని ఆ పోలీసు వచ్చి ఫోన్ చేస్తారు, మీ యొక్క కుమార్తె దెబ్బతిని పడుంది. ఆ తండ్రి ఆ పోలీస్ దగ్గర కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, అది నా కూతురై ఉండదండి, నా కూతురు కాలేజీకి వెళ్తే నేరుగా వస్తుంది, అదై ఉండదు సార్, ఈ పేరు, ఈ కాలేజు, ఈ యొక్క మరి క్లాసు, ఇది మీ అమ్మాయి కదా, అవును, వారే దెబ్బ తగిలి పడున్నారు. ఆ తండ్రికి ఆమె దెబ్బతిని ఉండడం ఒక వేదన, మరొక ప్రక్కన అప్పుడు ఇంతకాలము నా కుమార్తె ఏమార్చింది, నా బిడ్డ నన్ను ఏమార్చింది, ఎంత గొప్ప వేదన. నీకా ఏజ్లో నువ్వు నీ తల్లిదండ్రులను ఏమారుస్తున్నావన్నది తెలియలేదే, నువ్వు వారిని ఏమార్చి చేస్తున్నావు. ఇంతకంటే ఘోరమైంది ఏదంటే, నేను చెప్పేటప్పుడు కొంత వారికి విచారంగానే ఉంది, అయితే వాస్తవం ఇదే. ఏం చెప్తున్నారు? ఈరోజు తల్లిదండ్రులను ఏమార్చి జీవితాన్ని కుదుర్చుకుంటున్నారు. తాను ఇష్టపడిన వానితో, తాను ఇష్టపడిన ఒక అమ్మాయిని వెంటేసుకుని వారు జీవితాన్ని కుదుర్చుకుంటున్నారు. వారి జీవితాన్ని అమర్చుకుని వారేం చెప్తున్నారు? నాకేంటి తెలీదా, నాకు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో పదమూడు పద్నాలుగు సంవత్సరాల వరకు నీకెటువంటి జ్ఞానం ఉండదు. ఆ పదమూడు నుండి ఇరవై ఐదులో ఒక పన్నెండు సంవత్సరాల అనుభవం, అదిను విద్యా బుద్ధి, అది కూడా నీవు అలవాటు పడిందంతా నీ వయసుకు చెందినవారు, నీకున్న విద్య కలిగిన వారితోనే అలవాటు పడి ఉంటావు. అయితే నీ తల్లిదండ్రులు ఎవరు తెలుసా? నీ యొక్క ఇరవై ఐదు సంవత్సరాలు కాదు, దానికి ముందు ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది వారికి. అనేకులను లోకంలో చూసినవారు, అనేక ఏమార్పులను చూసినవారు, మిగతా పిల్లలు ఏమార్చబడటం చూశారు. అలా నా బిడ్డకు జరగకూడదని చెప్పి ఇష్టపడేటువంటి ఒకే ఆత్మ వారే. ఈరోజు నీతో ఉన్న స్నేహితులు ఏం చెప్తున్నారు? చేసి చూడు, మాట్లాడి చూడు, అదంతా చూడటానికి మంచివానిగా కనపడుతున్నాడు. వారు అలాగే పురిగొల్పి వదులుతారు. అయితే తల్లిదండ్రులు వారుగా చూసేటువంటి అల్లుణ్ణి కూడా ఎంతో యోచిస్తున్నారు. ఎంతో యోచించి చూసి ఇది చేయొచ్చా లేదా, ఎందుకు, ఏంటి కారణం, వారు తమ యొక్క బిడ్డ భవిష్యత్తు నాశనము కాకూడదనే దృష్టి గ్రాహ్యత కలిగిన వారుగా ఉన్నారు. అయితే మీరేమనుకుంటున్నారు? వారికేం చూడటం తెలియదు, వారంతా పాత జనరేషన్. ఈ జనరేషన్లో మాకుండేటువంటి ఈ తెలివి జ్ఞానము వారికి లేదు. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? నువ్వు నోరు తెరిచి మాట్లాడలేక బిడ్డగా కంటి తడి పెడుతున్నప్పుడే నీవు ఎందుకు ఏడుస్తున్నావని కనిపెట్టే స్థాయికి జ్ఞానము నీ తల్లికుంది. నీవు చిన్న వయసులో బిడ్డగా ఎదుగుతున్నప్పుడే నువ్వు ఏం కావాలని నిన్ను గూర్చి కలగనేటువంటిదైనా ఆ ఫ్యూచర్ విషన్ నీ తండ్రికి ఉంది. ఎలా చెప్తున్నావు వారికి జ్ఞానం లేదని? ఎలా చెప్తున్నావు వారికి జ్ఞానం లేదని చెప్పి? నువ్వు ఈరోజు చెప్తున్న కార్యాలు మిమ్మల్ని నిందించి చెప్పడం లేదు. మరొక గుంపు ఏం చెప్పి తిరుగుతుంది? ఇదంతా ఆ ఓల్డ్ పాతవారు చెప్పేది, పాత పట్టింపులు గలవారిగా మాట్లాడుతున్నారు. ఈరోజున్న టూకే వారైన మేమందరం వేరేలాగునా? ఈరోజు మేమందరం వచ్చి అట్లే ఆ ఫ్యాంటసీ లోకం, అట్లే మా దగ్గర వాట్సాప్ ఉంది, మా దగ్గర ఫేస్బుక్ ఉంది, మా దగ్గర ట్విట్టర్ ఉంది, మేమందరము సోషల్ మీడియాలోకి వెళ్ళి అలా చేయగలం, ఇలా చేయగలము. ఇవన్నీ కూడా మీరు పెరిగిన తర్వాతే నేరాలు అధికమయ్యాయి, మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి, విడాకులు అధికమవుతూ ఉన్నాయి. ఇవన్నీ అధికమైన తర్వాత చీలికలు ఏర్పడుతూ వస్తున్నాయి.
ఇవన్నీ లేకుండిన కాలంలో కుటుంబాలు సంతోషంగా ఉండాయి. అందరూ ఒకరితో ఒకరు మాట్లాడి సంతోషంగా ఉండారు. ఈరోజు ఒకింట్లోనే నలుగురు నాలుగు రూముల్లో ఉండి నలుగురు నాలుగు ఫోన్లో ఉన్నారు. ఒక రూమ్ నుండి మరొక రూమ్కు ఫోన్ చేస్తున్నారు, తినడానికి వస్తావా అంటున్నారు. ఆ స్థాయికి ఈ సోషల్ మీడియా ఎంతగానో బైర్లకమ్మ చేస్తుంది. సోషల్ మీడియాలో ఒక ఫోన్ బాగా ఆపరేట్ చేయడం తెలియడం వల్ల నువ్వు గొప్ప బుద్ధిమంతుడు అనుకోవద్దు. ఒక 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 ల్యాప్టాప్నో ఐప్యాడ్నో బాగా యూజ్ చేయడం తెలిసినంత మాత్రమున నువ్వు గొప్ప జ్ఞానస్థుడు కాలేవు. సిలికాన్ వ్యాలీలో ఉన్న ఇంజనీర్స్ తమ పిల్లలకు ఐప్యాడ్ ఇవ్వడం లేదు, తమ పిల్లల చేతిలో సెల్ ఫోన్ ఇవ్వడం లేదు. వారు చెప్తున్నారు, అది మా పిల్లలను మతి భ్రమింపజేస్తుంది, మా పిల్లల బుద్ధి చెడిపోతూ ఉంది. ఒక నిర్దిష్ట వయసు వచ్చేంత వరకు వారి చేతిలో సెల్ ఫోన్ ఇవ్వమని ఎవరు చెప్తున్నారు తెలుసా? సిలికాన్ వ్యాలీలో పనిచేసేటువంటి ఇంజనీర్స్ చెప్తూ ఉన్నారు. ఇంకా పలు దేశాల్లో నిర్దిష్ట వయసు వరకు పిల్లల చేతిలో సెల్ ఫోన్ ఇవ్వకూడదని చెప్తూ ఉన్నారు. Not only for that R F I D radio frequency as well as అందులో వచ్చేటువంటి కార్యాలన్నీ ఈ వయసుకి నీకు అవసరం లేదని చెప్పి. ఈరోజు చూడండి, పది లేక పదిహేను సంవత్సరాల వయసులో ఉన్నవారు సోషల్ మీడియాలో చేయకూడనిది తగనిది చేసి కుటుంబాలు అసహ్యపడి అవమానించబడి ఈరోజు వారు వారు మీడియాలో పరిహసించి ఆ కుటుంబాలను వెక్కిరిస్తూ ఉన్నారు. కారణమేంటి తెలుసుకోండి. మీ కుటుంబం ఎంతో ముఖ్యం. అదెలాగంటే మీకు మీ తల్లిదండ్రులకు ఉన్నటువంటి బాంధవ్యంలో గ్యాప్ వదలకూడదు. ఏది ఒకటైనా నీ కుటుంబంతో పంచుకో, చెప్పి చూడు. అమ్మానాన్నతో చెప్పు. ఎందుకంటే అమ్మానాన్నతో చెప్పకుండా చేసేటువంటిది సమస్య తీవ్రతకు దారితీసేప్పుడు వేరే దారి లేక చెప్పాలి కదా. దానికి ముందర ఫస్టే ఒక సమస్య ఆరంభమవుతున్నప్పుడు ఇలా ఒక సమస్య ఆరంభమవుతుందని చెప్పి చూడు. తల్లిదండ్రులకు నేను చెప్తున్నాను, మీ పిల్లలను మీరెలాగ చూడాలి? ఇది రెండు వేల ఇరవది. మనము ఆరవ తరగతి చదివేప్పుడే పంతొమ్మిది వందల యాభైలో ఆ రాశాం. మనం ఏబిసిడి చదవడానికి ఏడవ తరగతి ఎనిమిదవ తరగతి అయింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై అరవైల్లో. మనమేం చెప్తున్నాము? ఆ కాలపు బిఏ అంటున్నాం. ఆ కాలపు బిఏలో చదివింది ఇప్పుడు ఎనిమిది తొమ్మిదో తరగతిలో చదివేస్తున్నారు. నేను నిందించి చెప్పడం లేదు. మీ బిడ్డలను కొంచెం మీరు ఫ్రెండ్లీగా నడుచుకోండి. మీరు వారికి కావలివారిగా ఉండండి, కాని సర్వాధికారిగా ఉండద్దు. ఈరోజు అనేక తల్లిదండ్రులు బిడ్డలను చూసేప్పుడు ఒక నేరస్తుణ్ణి చూసినట్టుగానే చూస్తూ ఉన్నారు. ఒక కూతురు మీతో చెప్తూ ఉంది, ఒక నలుగురు ఇక్కడ నన్ను పరిహాసం చేస్తున్నారంటే తర్వాత మాట మీరేం చెప్తున్నారు? నువ్వెందుకు వాళ్ళని చూస్తున్నావు? తలదింపుకుంటూ రా, వారు అలా రాలేరు. ఎలా రాగలరు? తలదింపుకుని వస్తే ఎదురుగా వచ్చే బండినే గుద్దుకోవాలి. ఆ కాలంలో తలదింపుకుని రావచ్చు, ఎందుకు ఎదురుగా వాహనాలు రావు. ఆ రోజు ఎడ్ల బండి ఎదురుగా వస్తుంది, మించిపోతే ఒక సైకిల్ వస్తుంది. తలదింపుకునే పిల్లలు వచ్చారు. ఈరోజు రాలేరు. ఎదురుగా బైకులో ఇటు అటు వెళుతూ ఉన్నారు. నేరుగా చూస్తేనే నడవగలరు, లేకపోతే నడవలేరు. ఈరోజు అంత మాత్రమే రోడ్డు ఉంది. మనం చెప్తాం తలదింపుకునేరా, రాలేరు, అలా రాలేరు. అప్పుడు మీ పిల్లలు చెప్పేప్పుడు మీ పిల్లలతో మీరు క్యారింగ్గా మాట్లాడితేనే మీ పిల్లలకు నాకు సపోర్ట్ చేయడానికి నా తండ్రి ఉన్నాడనే ధైర్యం వస్తుంది, నాకు సపోర్ట్ చేయడానికి నా తల్లి ఉందనే ధైర్యం వస్తుంది. రేపు మీ బిడ్డ మీతో వారిని వెంటబెట్టుకుని తీసుకెళ్లేప్పుడే అక్కడున్న వారికి భయం ఉంటుంది. ఇంట్లో చెప్పింది వారి తల్లిదండ్రులు వారి కాపుదలగా ఉన్నారు.
వారు చెప్తూ ఉండగా మీ పిల్లలు చెప్పేటువంటిది కొంచెం కూర్చుని వినండి. పిల్లలు ఇంటికి వస్తున్నారన్నప్పుడు వారొచ్చే ధోరణి కొంచెం చూడండి. నేను చెప్పేది మీరు తప్పుగా తీసుకోవద్దు. ఒక ముప్పై సంవత్సరాలకు ముందు ఒక కుమార్తె నడిచేదాన్ని బట్టి తల్లి కనిపెడుతుంది. ఏంటి సమస్య అని అడుగుతుంది. అది శరీరంలో నొప్పిగా ఉందా, మనసులో నొప్పిగా ఉందా, ఆకలుందా, అంతా ఆ అమ్మాయి నడకను బట్టే కనిపెడతారు ఆ కాలంలో. ఈరోజు మీ కుమార్తె నడిచేదాన్ని మీరెప్పుడన్నా చూశారా? వారు వచ్చేటప్పుడు మీరు సీరియల్ చూస్తూ ఉన్నారు. వారు కాలేజీ కానీ ఉద్యోగం చేసి వచ్చేప్పుడు సీరియల్ చూస్తూ ఉన్నారు. వారు నడిచేది మీరెక్కడ చూశారు? వారికి ఏ సమస్య అని మీరు అడిగారు? కూర్చుని మీరు ఎప్పుడు మీ పిల్లలతో మాట్లాడారు? మీరెప్పుడు వారికి టైం ఇచ్చారు? తల్లిదండ్రులు ఇంటిలోనికి వచ్చేప్పుడే సెల్ ఫోన్, లోనికి వచ్చేప్పుడే ఐప్యాడ్, లోనికి వచ్చేప్పుడే ల్యాప్టాప్. అడిగి చూడండి, నేను వర్క్ ఫ్రమ్ హోమ్, నాకు టైం చాలదు, మీరే చూసుకోండి. మీరెవరి కోసం పనిచేస్తున్నారు? ఎవరి కోసం సంపాదిస్తున్నారు? ఎండ్ ఆఫ్ the day మీ డబ్బు ఎవరికి? ఈ కష్టం ఎవరి కోసం? కుటుంబానికి. మీరు కుటుంబాన్ని గమనించకుండా పనిచేస్తే ఎవరికి ప్రయోజనం? ఈరోజు అనేక కుటుంబాలకి ఇదే జరుగుతుంది. తల్లి ఒక ప్రక్క, తండ్రి ఒక ప్రక్క, ఒక్కొక్కరు ఒక్కొక్క పనికి వెళ్తున్నారు. పిల్లల్ని గమనించడానికి లేదు. పిల్లలు ఒంటరితనాన్ని గ్రహిస్తున్నారు. వారికి ఒక సెక్యూర్ అయిన ఫీలింగ్ రావడం లేదు. అప్పుడు వారు మీకు బదులుగా ఇంకెవరినో వెతుకుతూ ఉన్నారు. ఈరోజు అనేక తల్లిదండ్రులు నాకు తెలుసు, పిల్లల్ని స్నేహితులుగా భావిస్తున్నారు. కాలేజీలో జరిగే ప్రతి ఒక్కటి కూడా తండ్రి దగ్గర చెప్పే కూతురు నాకు తెలుసు. స్కూల్లో జరిగే ప్రతి ఒక్కటి తల్లితో చెప్పే కొడుకు నాకు తెలుసు. నేను చూశాను. ఆ ఫ్రెండ్లీ అది ఉంటేనే చాలండి, ఈరోజు కుటుంబం బాగుంటుంది. మీరు ఆరంభంలో కుమార్తెను వదిలిపెట్టి, తర్వాత చివరిగా కొడుకును వదిలిపెట్టి, తర్వాత చిట్ట చివరకు నా కొడుకు ఇలాగ చేస్తాడని నాకు తెలీదు, నా కొడుకు ఇలాగ చేస్తాడని చెప్పి మీరు విచారిస్తే ఎటువంటి ప్రయోజనం లేదు. సంసోను జీవితంలో పతనం ఏదని మీరు అనుకుంటున్నారు? వెంటనే అందరూ చెప్తారు దెలీలా. నేను చెప్తున్నాను దెలీలా కాదు. సంసోను పతనానికి కారణం తన తల్లితోనూ తన తండ్రితోనూ తాను బయట జరిగింది చెప్పకపోవడం. పద్నాలుగో అధ్యాయం న్యాయాధిపతుల పుస్తకము ఆరవ వచనం. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీయూ లేకపోయిననూ ఒకడు మేకపిల్లను చీల్చునట్లు అతడు దానిని చీల్చెను. అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు. తర్వాత రెండవది తొమ్మిదవ వచనం. అతడు ఆ తేనె చేత నుంచుకొని తినుచూ వెళ్ళుచూ తన తల్లిదండ్రుల యొద్దకు వచ్చి వారికి కొంత నీయగా వారును తినిరి. అయితే తాను సింహపు కళేబరములో నుండి ఆ తేనెను తీసిన సంగతి వారికి తెలియజేయలేదు. ఈ సంభవం ఉంది కదండి, ఇది ఈనాడు జరుగుతున్న సంభవానికి ఈక్వల్. ఏం చెప్తున్నారు? సంసోను సింహాన్ని చీల్చడానికి ఈనాటి సంభవాలకి ఏంటి సంబంధం? బాగా గమనించండి. సంసోను సింహాన్ని చీల్చివేసి అటు తర్వాత ఆ సింహపు కళేబరములో ఉన్న తేనెను ఆ తేనె తినుకుంటూ వస్తున్నాడు. ఆ తేనెను ఎక్కడ నుండి తీశానన్న సంగతి తన తల్లిదండ్రులకు తెలియజేయలేదు. అదే సమస్య. సంసోనుకు బయట జరిగేది ఏది కూడా తల్లిదండ్రులకు చెప్పే అలవాటు లేదు. కొన్ని రోజుల క్రితం సింహాన్ని చీల్చాడు, అది కూడా చెప్పలా. అది అతని సక్సెస్, విజయం. తనకు జరిగిన ఒక మంచి విషయాన్ని తన తల్లిదండ్రుల యొద్ద నుండి మరుగు చేశాడు. అలాగైతే వారి గ్యాప్ చూడండి. ఏదైనా ఒకటి చెప్పకపోయినా గానీ ఒక పాస్ అయిన విషయాన్ని, ఒక సక్సెస్ అయిన విషయాన్ని తన తల్లి దగ్గర తండ్రి దగ్గర మరుగు చేస్తున్నాడంటే అప్పుడు వారి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఎలాగుందో చూడండి. ఈరోజు అనేకుల దగ్గర అది ఉంది. ఒక ఒక ఎంతో విచారకరమైన విషయం. ఒక సమస్యలో ఒకరితో కూర్చుని మాట్లాడుతున్నాను. మాట్లాడుతున్నప్పుడు ఆ తల్లికి కూతురికి ఉన్న రిలేషన్షిప్ వారు మాట్లాడేప్పుడు చెప్తున్నారు, ఆ కూతురు యుక్త వయసునకొచ్చిన విషయం కూడా తన తల్లికి తెలియజేయలేదట. అంతగా వారి మధ్య రిలేషన్షిప్ ఉంది. ఎలాగా ఆ కుటుంబం వర్ధిల్లుతుందనుకుంటున్నారు? ఆ బిడ్డ జీవితంలో ఎంతో ముఖ్యమైన సంభవం అది. అది తన తల్లి దగ్గర చెప్పలేదు. కారణం వారి మధ్య అంత గ్యాప్ ఉండింది. ఒక గొప్ప సక్సెస్, బయట సింహాన్ని చీల్చాడు. అలా ఒక అనుభవం లేకపోవడమే. తర్వాత ఆ సింహంలో నుండి తేనె వస్తుంది. ఆ తేనె తీసుకుని తింటున్నాడు. ఇది కూడా తన తల్లిదండ్రులతో చెప్పలా. వచ్చాడు, తల్లిదండ్రులకు ఇచ్చాడు. మీరడగచ్చు, తల్లిదండ్రులకు ఇచ్చాడే. అనేక పిల్లలు అలాగే ఉన్నారు. వస్తాడు, బట్టలు తీసి వాళ్ళ ముందేస్తాడు, వారు ఉతికి పెడతారు, అయన్ చేసి పెడతారు. తిని ఆఫీసు నుండి తెచ్చిన టిఫిన్ బాక్స్ పడేస్తాడు. వారు కడిగి అది మరుసటి దినాన టిఫిన్ వేసిస్తారు. వచ్చి డబ్బు కావాలంటే ఒక యాభై రూపాయలు ఇవ్వండి అంటాడు. వారిస్తారు, తీసుకెళ్తాడు. మిగతాది బయట జరిగేది ఏది కూడా అక్కడ చెప్పడు, ఏది అమ్మనాన్నతో చెప్పడు. ఇలాగున అవసరం కొద్దీ చేసే పిల్లలు ఉన్నారు. ఆ విధంగానే సంసోను కూడా వస్తాడు, ఇదిగో పట్టుకో అంతే, వెళ్తూ ఉంటాడు. అటువంటి ఒక సంసోను. సరే, దీనికి ఈనాటి సమస్యకేంటి? సంసోను ఈ తేనె తీసుకుని తిన్నాడా? యాక్చువల్గా సంసోను యొక్క వ్రతము ప్రకారం చచ్చిన కలేబరము దగ్గరికి వెళ్ళకూడదు. సంఖ్యాకాండము ఆరో అధ్యాయములో ఉంది. చచ్చిన శవము దగ్గరికి వెళ్ళకూడదు. అతను వెళ్ళినట్టయితే, ఎందుకంటే నాజీరు చేయబడినవాడు, అతను వెళ్ళినట్టయితే ఆ యొక్క నియమం ప్రకారం, దాని ప్రకారం అతడు ఏం చేయబడాలని చెప్తే అతని యొక్క తల వెంట్రుకలు అర్పించబడాలి. అవి పెరిగేంత వరకును పిల్లవాడిని ఇంటిలోనే ఉంచాలి. అది పెరిగిన తర్వాత యాజకుని దగ్గరికి వెళ్ళి అప్పుడేం చేయాలి? తనకి వెంట్రుకలు పెరిగింది చూపించిన తర్వాత తిరిగి నాజీరు నియమానికి రావాలి. ఆ నాజీరు నియమంలో ఉన్నప్పుడు చచ్చిన శవాన్ని ముడితే గుండు చేయబడాలి. ఈ యొక్క సంభవము సంసోను తల్లిదండ్రుల దగ్గర చెప్పకపోవడం వల్ల ఇదేమైంది? మరుగు చేయబడింది. ఒకవేళ ఇది సంసోను చెప్పి ఉండుంటే వెంటనే తల్లిదండ్రులు ఏం చేసేవారు? అయ్యా, నువ్వు నాజీరుడవి ఉన్నావు, చచ్చిన శవం దగ్గరికి వెళ్ళకూడదు, నువ్వు యాజకుని దగ్గరికి రా. ఆ రోజే అతనికి ఏం చేసుండేవారు? డీసెంట్గా గుండు కొట్టించేవారు, డీసెంట్గా చేసుండేవారు. కానీ అలా చేయకపోవడం వల్ల ఏమైంది తెలుసా?
ఆ తేనెతో పొడుపు కథ వేస్తున్నాడు, సింహము తేనెని పెట్టుకుని. అది అతని భార్యతో కనిపెడుతున్నారు. ఆ భార్యతో కనిపెట్టిన తర్వాత ఇతను ఫిలిస్తీన్లతో యుద్ధానికి వెళ్తున్నాడు. తర్వాత అతని భార్యను చంపుతున్నారు. తర్వాత దెలీలా దగ్గరికి వెళ్తున్నాడు. భార్యను చంపిన తర్వాత అతన్ని పట్టుకోవడానికి ఎక్కడికి వస్తున్నారు? దెలీలా దగ్గరికి వస్తున్నారు. అంతటి పతనానికి కారణమేంటి? ఈ సింహము తేనె. ఇక్కడ పొడుపు కథగా మొదలై అటు తర్వాత ఒక్కొక్క సమస్యగా తలెత్తింది. ఇప్పుడు దెలీలా తొడ మీద క్షౌరం చేశారు. మరలా వెంట్రుకలు పెరుగుతున్నాయి. వెంట్రుకలు పెరిగి మరలా బలం వస్తుంది. ఇక్కడ చేయాల్సిన క్షౌరం ఎక్కడ చేయబడాలి? ఎక్కడ తీయబడాలి? యాజకుడు చేయవలసింది ప్రాపర్గా తల్లిదండ్రులతో చెప్పుంటే డీసెంట్గా మరుగ్గా చేయబడవలసిన ఒక విషయాన్ని చెప్పకపోవడం వల్ల దాని పర్యవసనముగా ఏం జరిగింది? ఫిలిస్తీయుల గుడి స్తంభముల మధ్య ఉంచబడి కన్నులను ఊడదీసి పరిహాసము చేసి అతన్ని పిచ్చివానివలె చేసి ఆడుకొని పరిహసించి బంధించారు. ఇదే జరుగుతుంది ఈనాడు. నీవు మాత్రము తల్లిదండ్రులతో జరిగిన విషయాలను చెప్పినట్లయితే వాటిని వారు ఎలాగా నీకోసరం ఎవరికి తెలియకుండా చక్కగా చేసి ముగించాలో ముగించేవారు. ఎవ్వరికి తెలియకుండా తమ పిల్లల జీవితం నాశనం కాకూడదని చెప్పి అది కప్పి కాపాడి చక్కగా కోడి తన రెక్కల క్రింద కప్పినట్టు భద్రపరిచి కాపాడతారు. నువ్వు చెప్పలేదనుకో, దానికైన శిక్ష ఎక్కడ నిలిచి ఉంటుందంటే అందరి ముందు ఒకరోజు సిగ్గుతో తల వంచుకుని నిలుస్తావు. అందరూ నిన్ను అవమానించే రీతిలో కనపడతావు. ఇదే ఈరోజు జరుగుతుంది. ఎంతోమంది పిల్లలు తల్లిదండ్రుల దగ్గర దాచి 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 స్నేహితుని దగ్గరికి వెళ్తాను, ఫ్రెండింటికి వెళ్తాను అలా చెప్పి వెళ్ళి అలా పది స్నేహితులతో చేరి నాశనమై అది వీడియో తీసి ఆ వీడియోని మీడియాలో వేసి ఎంతమంది మహిళల యొక్క జీవితం నాశనమైపోయింది. దీనికంత కారణమేమిటి? నీ తల్లిదండ్రులను ఏమార్చి నువ్వు అక్కడికి వెళ్లడం వల్లే కదా. కాని నువ్వేం చెప్తున్నావు? మీడియాలో ఏం చెప్పబడుతుంది? నమ్మి వెళ్ళినందుకు మోసం చేశాడు. నువ్వు మొదటిగా నమ్మకద్రోహం చేశావు. నిన్ను నమ్మే కదా వారు ఇంటి నుండి బయటికి పంపించారు. ఈరోజు అందరూ ఏం చెప్తున్నారు? ఆ స్త్రీ ఒకనిని నమ్మి వెళ్ళింది, అతను ఏమార్చేశాడు. ఈమె అతన్ని నమ్మి వెళితే అతను మోసం చేశాడు. కాని నిన్ను తల్లిదండ్రులుగా వారు నమ్మారు గదా, బయటకు నమ్మి పంపించారు గదా, వెళ్ళిన అమ్మాయి జాగ్రత్తగా తిరిగి వస్తుందని పంపారు గదా. అయితే నువ్వు కాలేజీకి వెళ్లకుండా ఇంకెక్కడికో వెళ్ళావు కదా. అలా వెళ్ళినప్పుడు తల్లిదండ్రులను ఏమార్చావు గదా, ద్రోహం చేశావు. అందులోకైన పరిణామాన్ని నీవు ఎదుర్కొంటున్నావు. ఈరోజు అనేకులకు ఇలాగే జరుగుతుంది. నీ తండ్రికి నీ కాలేజీ ఫీజు కట్టడం ఎంత కష్టమో నీకు తెలుసా? నీ తండ్రి ఎంత కష్టపడి ఆ ఫీజు కడుతున్నాడో నీకు తెలుసా? కాలేజీ ముగించేంతవరకు ఏం తెలీదు. కాలేజీ ముగించేప్పుడు అదేంటి మాకు నాలెడ్జ్ లేదా, మా వల్ల కుదరదా, మేము చూసుకోలేమా, ఎందుకు కాలేజీ ఫీజు నువ్వే కట్టుకో, ఎందుకు నీకు మూడు సంవత్సరాలప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లి సెలైన్ డ్రిప్స్ ఎక్కించేప్పుడు తల్లిదండ్రులు రాత్రి ఒంటి గంట రెండు గంటలకి హాస్పిటల్ తీసుకెళ్లి అడ్మిట్ చేశారే, ఆ రోజు నువ్వే చూసుకుని ఉండొచ్చే. అయితే పెంచి పెద్ద చేసిన తర్వాత ఎవరు అవసరం లేదు.
తల్లిదండ్రుల దగ్గర నిజాన్ని పలికేవారిగా ఉండండి. నీ తల్లి నీ తండ్రి మాత్రమే ఈ లోకములో నువ్వు బాగుండాలని అనుకునే రెండు ముఖ్యమైన ఆత్మలు. మిగతా వారందరూ అటు తర్వాత వచ్చినవారు. ఈ రెండు ఆత్మలే నువ్వు పుట్టిన ఆనాటి నుండి రాత్రింబగళ్ళు వారి నిద్ర మానుకుని ఈ బిడ్డను మంచి రీతిలో పెంచి ఒక దగ్గర అప్పచెప్పాలి, వారు బాగుండాలని ఆశపడేవారు ఎవరంటే ఈ ఇద్దరే. మరి ఆ రిబ్కా పరిగెత్తుకుని పోయి తన తల్లి యొద్ద చెప్పింది. దాని తర్వాత చూడండి, వారు చూసి మాట్లాడి మంచిగా ముగించి అతనితో కూడా వారు వైవాహిక జీవితానికి పంపుతున్నారు. ఎంత డీసెంట్, ఎంత బాగుంది. ఈరోజు అనేకులు అడుగుతున్నారు, అలా తల్లిదండ్రులు మాత్రం చూసి పెడితే బాగుంటుందా? వారు చూసి పెట్టిన దాంట్లోనే ఎన్ని సమస్యలున్నాయో తెలుసా? మరో ప్రశ్న అడుగుతున్నారు, ఏముంది తెలుసా? బాగా తెలుసుకోండి, మీ తల్లిదండ్రులు జ్ఞానులు కారు. మీ తల్లిదండ్రులు ఎంతో యుక్తిపరులు కారు. వారు ఆశపడుతున్నారు నా పిల్ల బాగుండాలని. ఏ తల్లిదండ్రులు నా బిడ్డ నాశనం కావాలని వివాహం చేసి పెట్టడం లేదు. కొన్ని సమయాలలో వారికి తెలియకుండా కొన్ని కార్యాలు చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, మీరు శరీరానుసారంగా తీర్మానం చేయడం వల్ల ఇన్ని సమస్యలు. అల్లుడు చదువుకున్నాడు, అమెరికాలో ఉన్నాడు, పారిశ్రామికవేత్త, బాగా సంపాదిస్తున్నాడు, అలా ఇలా అని నమ్మిస్తున్నారు మీరు. కొంత స్పిరిచువల్గా ఆలోచించండి. ఇక్కడ మీ బిడ్డ జీవితానికి మీరు ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడ్డారు. మీ బిడ్డ జీవితానికి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు మీరు కష్టపడ్డారు. నేను లేదని చెప్పడం లేదు. ఇంకొక నలభై దినాలు కష్టపడండి, ఉపవాసం ఉండండి, బాగా ప్రార్థించండి. ఈరోజున్న ఆత్మీయ తల్లిదండ్రులకు నేను చెప్తున్నాను, మీరేం చేస్తున్నారో తెలుసా? ఆ సేవకుని దగ్గరికి వెళ్ళాలి, ఆయన చెప్పాడు, ప్రార్థించి చెప్పాడు, ఆయన చెప్పాడని చేస్తున్నాం. ఎవరు చెప్పినా చేయొద్దండి. సేవ చేసే వారందరూ వారి వల్ల కుదిరేంతవరకు ప్రార్థిస్తున్నారు. మీలాగా ఒక లక్ష మంది చెప్పితే వారు లక్ష మందికి ప్రార్థించగలరా? యోచించండి. మీలాగా పదివేల మంది చెప్పనివ్వండి, లేదు వెయ్యి మంది చెప్పనివ్వండి, వెయ్యి మందికి వారు కూర్చుని ప్రార్థించగలరా? ఒక్కొక్కరికి పది పది దినాలు వారు ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుంది ఆ సేవకుని శరీరం? సేవకులు ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని అడుగుతున్నారు, మీకు నచ్చిందా అని చూడమంటారు. సరే, ధైర్యంగా చేయండి, దేవుడు కూడా ఉంటాడు, అంతే. కొందరు సేవకులు ప్రార్థించిన కారణాన్ని బట్టి అని చెప్తారు. నేను చెప్తున్నా, మీరు ప్రార్థించండి. మీ పిల్లల కొరకు మీరే ప్రార్థించాలి. ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, అలాగైంది ఇలాగైంది, ఆయన చెప్పినందువల్ల నమ్మి చేశాం, ఈయన చెప్పినందువల్ల ఇలా నమ్మి చేశాం. లేదు లేదు, మీరు ప్రార్థించండి. ఏ మీ బిడ్డలకై ఎన్ని నిద్రలు మాని ఉంటారు? మీ బిడ్డలకై ఎంత కష్టపడి ఉంటారు? మీ పిల్లలకై ఎంత వేదన అనుభవించి ఉంటారు? ఎంత ఖర్చు చేసి ఉంటారు? ఈరోజు మీ పిల్లల కొరకు భార్యాభర్తలుగా ఒక మూడు రోజులు ఫాస్టింగ్ ఉండండి, బాగా ప్రార్థించండి. దేవుని యొద్ద నుండి జవాబు దొరకకుండా వివాహం చేయొద్దండి. దేవుని నుండి జవాబు దొరకకుండా మీ బిడ్డకు ఒక మ్యాచో సంబంధాన్ని చూడదండి. ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మీరు ఆ విధంగా చేయడం వల్ల నెగటివ్గా వెళ్తుంది. ఏం చెప్తున్నారు? తల్లిదండ్రులు చూసిపెట్టిన వివాహం కూడా తప్పైపోతుందండి. ఎస్, ఏంటి కారణం? తల్లిదండ్రులు కూడా కొన్నిసార్లు తప్పుగా తీర్మానం తీసుకుంటున్నారు. అదే సమయంలో ఇలాగా ఒక్కొక్కరిగా చూసుకుని వెళ్ళేవారు ఏం చెప్తున్నారు చూడండి, మేము చూశాం, మేమే డిసైడ్ చేశాం, బాగున్నాం.
ఎప్పుడునూ ఈ కొద్దిపాటి పాజిటివ్గా చెప్పుకునేదాన్ని చూడకూడదు. వందలో రెండు బాగుంటాయి, తొంభై ఎనిమిది సమస్యగా ఉంటాయి. అయితే తల్లిదండ్రులు చూసే దాంట్లో వందలో పది సమస్యగా ఉన్నాయి, తొంభై బాగున్నాయి. ఇంకా చెప్తున్నా, ఆ పది సమస్యగా ఉన్నాయి కదా, దానికి కూడా రేపు సమస్య అనేది వచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా తల్లిదండ్రుల ఇంట కూర్చోగలవు, ధైర్యంగా తల్లిదండ్రుల దగ్గర ఏడవగలవు. ఎందుకు క్వశ్చన్ చేయగలవు. మీరే చూసి పెట్టారు కదా, మీరే మాట్లాడమని చెప్పగలరు. ఎందుకు ఈరోజు అనేక మంది బిడ్డలు తడబడుతున్నారు, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, పుట్టింటికి వెళ్ళలేకపోతున్నారు, ఇక్కడ జీవించలేకపోతున్నారు, ఇరుక్కుని చూస్తున్నారు. అదే కారణం. తల్లిదండ్రులకు చెప్తున్నాను, చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఈ కాలం భయంకరమైన కాలం, చివరి కాలం చూడండి, ఇది ఎంతో మోసమైన కాలం. మీ బిడ్డలకు మంచి జీవితాన్ని మీరు ఇవ్వాలంటే మీరు మోకాళ్ల మీద నిలిస్తేనే జరుగుతుంది. పాదాలు అరిగే కంటే మోకాళ్ళు అరగనివ్వండి. పాదాలు అరిగి నడిచి వారిని వీరిని చూసి చేయండి, మంచిది. దానికంటే మోకాళ్ళు అరగనివ్వండి. ఎంతకెంతకు మోకాళ్ళు అరగనిస్తారో అంతకంతకు మీ బిడ్డ జీవితం మంచిగా ఏర్పడుతుంది. రెండవది, పిల్లలకు నేను చెప్తున్నాను, మీ తల్లిదండ్రులకు విధేయులు కండి, దేవునిలో విధేయులవ్వండి. ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి. అదే నేను తిరిగి చెప్తున్నాను, దేవునిలో విధేయులు కండి. వారు ప్రభునందున్న తల్లిదండ్రులా ఖచ్చితంగా విధేయులు కండి. వారు చెప్పేది వినండి. అయితే ప్రభువులో లేకుండా ఒకవేళ తప్పైన తీర్మానం తీసుకుంటున్నారా, మీరు ధైర్యంగా ప్రార్థన చేసి ప్రభువు యొక్క తీర్మానాన్ని చేయండి. పలు సమయాలలో తల్లిదండ్రులకు అగేన్స్ట్గా, ఆత్మీయ తల్లిదండ్రులకు విరోధంగా చేసేటువంటి కార్యాలు ఆపదలో ముగిస్తుంది. దాని పరిణామం మీకు తెలీదు. నేనొక కార్యం చెప్పి ముగిస్తాను. ఒక అమ్మాయి, ఒక సేవకుని యొక్క కుమార్తె, ఆమె దేవుని ఎరుగని ఒక వ్యక్తిని ఇష్టపడింది. ఎంతోమంది ఆమెకు అడ్వైస్ చేశారు, వినలేదు. ఆ వ్యక్తిని ఆదాయం చేసుకుంటాను అలా చెప్పి వెళ్ళింది. చివరికి ముగింపు తెలుసా? ఆమె ఆదాయం చేయక చిక్కున పడిపోయింది. ఆమె వెళ్ళిన స్థలములోని మార్గానికి తిరిగింది. అక్కడ దెబ్బలాటలు, ఆ మార్గములోని ఆచరణ జరిగించాలి, చేయకపోతే దెబ్బలాట. పుట్టిన బిడ్డకు వారి ఆచార ప్రకారం అన్నీ చేశారు. చివరకు వేదనలో ఆమె బయటపడలేనిటువంటి ఒక వ్యాధి వచ్చింది. చివరిగా ఆమె చనిపోయింది. నేనొకటి చెప్తున్నాను, నీ తల్లిని తండ్రిని వేధించి ఆ కన్నీటికి పైన నువ్వు మంచి జీవితాన్ని అమర్చుకోలేవు. నీ తల్లి నీ తండ్రి యొక్క ఆశీర్వాదం ఎంతో ముఖ్యం. మనం ప్రార్థించుదాం. సర్వశక్తిమంతుడైన మా తండ్రి, ఈ అద్భుతమైన సమయాన్ని కొరకు మీకు స్తోత్రం. ప్రభువా, కుమారులు దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యం, మీరనుగ్రహించిన స్వాస్థ్యం చివరి వరకు సంతోషంగా ఉండే కృపను చూపించండి ప్రభువా. తల్లిదండ్రుల హృదయాన్ని నొప్పించిన బిడ్డలుగా ఉండనివ్వండి. తల్లిదండ్రుల కలలను భంగపరచని వారిగా చేయండి. విధేయులైన బిడ్డలుగా వారిని చేయండి. దేవా, మీరిచ్చేటువంటి బిడ్డలు చివరి వరకును మీకు కృపాసనమునకు తల్లిదండ్రులకు విధేయులైన బిడ్డలుగా మార్చండి. మీ మహిమ చేత వారిని కప్పండి. మీ కృప ఆవరించండి. తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య ఉన్న చీలికలన్నీ కూడా మార్చండి ప్రభువా. మారనివ్వండి ప్రభువా. తల్లిదండ్రులు బిడ్డలు కలిసి సంతోషమైన కుటుంబాలు ఏర్పరచుకోవడానికి కృప చూపించండి. ఆశీర్వదించి దారి చూపండి. యేసుని నామమున తండ్రి, ఆమెన్.